ఎందుకే మీరు పెద్ద పెద్ద వాళ్ళు అన్నారుగా.
శివాంజలి గారు రావాలి. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాసవి మాతాకి జై, వాసవి మాతా. శ్రీరామచంద్ర ప్రభుకి జై, శ్రీరామచంద్ర ప్రభుకి జై, శ్రీరామచంద్ర ప్రభుకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరు రావాలి.
రెడీ, వచ్చేసాయి.
ఇదిగో గ్లాస్ లీగమ్మా,
ఒక్క నిమిషం సార్, ఇటు వెనకాల సబ్జెక్ట్ జరుగు.
కనీసం ఆగండి, రండి.
జై శ్రీరామ్. ఈ రోజున శ్రీ ఆధ్యాత్మిక తరంగిణి మూడవ కార్యక్రమంగా ఈ రోజున శ్రీరాముని సందర్భంగా మన స్థానిక గాంధీ శివుడి బొమ్మ సెంటర్ లో పానకము వడపప్పు కార్యక్రమము చేస్తున్నాము. అందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇది పనక పానకము వడపప్పు అనేది మన మన యొక్క ఆధ్యాత్మికకి సంబంధించింది. వేడి తగ్గడానికి, క్లైమేట్ అయినా మారటానికి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీరామనవమికి ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుంది. ఆనవాయితీగానే ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడానికి సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా పట్టణ ఆర్య సంఘ సెక్రటరీ గారు మన బాలా బాలా గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మేము సంతోషిస్తున్నాం. Okay, thank you, thank you.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ తెలుపుతున్నాను. గెస్ట్ గా మా బాలాజీ గారిని పిలిచాము. అలాగనే మా సంస్థ శ్రీ ఆధ్యాత్మిక కమిటీ తరపున మేము చేస్తున్నాము. ఉగాది పచ్చడి పంచాము. తర్వాత పాండవ సంఘంలో ప్రవచనాలు, పంచాంగాలు పంపిణీ చేశాము. ఇలానే మూడవది శ్రీరామ పండుగ సందర్భంగా వడపప్పు పానకము పంచుతున్నాము. ఇలా చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇచ్చిన స్పాన్సర్లు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీనాథ్.
ఈ రోజున శ్రీరామనవమి శుభాకాంక్షలు పట్టణ ఆర్య సంఘానికి, అలాగే ఆధ్యాత్మిక తరంగిణి సంస్థ వారికి, అలాగే వాసవి క్లబ్, వాసవి గ్రేటర్ అన్ని సంస్థలకి మా పట్టణ ఆర్య సంఘాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున శివుడు బొమ్మ సెంటర్లో మన ఆధ్యాత్మిక తరంగిణి వాళ్ళు వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగనే కోశాధికారి, ట్రెజరరు, చీఫ్ ఆర్గనైజరు అందరికీ మా మా సంస్థ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మమ్మల్ని గెస్ట్ గా మా ప్రెసిడెంట్ గారిని పిలిచారు. అనివార్య కారణాల రాలేకపోయారు. నేను అందుబాటులో ఉండేటప్పటికి నేను లోపలికి వాళ్ళకి వచ్చాను. ఈ రోజు కార్యక్రమం శుభదినము. ఏంటంటే అందరూ చేసేదానికన్నా కూడా నిలబడి పానకము, వడపప్పు అనేది వాళ్ళు సేవా కార్యక్రమం ఇది మూడో కార్యక్రమం చేశారు. వారికి మా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరము తరంగిణి సంస్థ వారు కంటిన్యూషన్ గా చేయాలని మా సంస్థ తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.